హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ మీకు ఏమైనా కనిపిస్తుందా? నాకైతే ఒకటి కనిపించింది. వావ్, చూసారా ఈ ఆకుల్లో ఎంత చక్కగా ఉందో తామర పువ్వు. చూడండి, మన కనకాంబరాలు కూడా చాలా బాగా ఇడుస్తున్నాయి. ఇక ఈ ఆకులు చూడండి ఎంత అందంగా ఉందో. నాకు బాగా నచ్చింది ఏంటంటే ఇక్కడ నీటి బిందువు వేస్తే చాలండి, జలజలా రాలిపోతాయి. విడిసాక మీకు ఈ ఫోటో మీకే ముందుగా పంపిస్తా, ఓకేనా? బాగుంది కదా. మనం చిన్న కుండీలండి, ఈ కుండీలు కూడా నేనే వేసుకున్నా చక్కగా. వీటికి నేను వారానికి ఒక్కసారి ఒక అరటి పండు తొక్కైతే మట్టిలో కూడుస్తానండి, అంతేనండి. ఇంతకు మించి నేను ఏమీ వెయ్యను. చేపలు వేస్తున్నాను కానీ పక్షులు వచ్చి వేరుకుని పోతున్నాయి. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. Bye bye.